శివుడు మొట్టమొదటిగా మూడో కన్ను ఎప్పుడు తెరిచాడో మీకు తెలుసా? ఒక రోజు కైలాసంలో శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు. కొన్ని వందల సంవత్సరాల నుంచి శివుడు ఈ తపస్సులో మునిగిపోయి ఉంటాడు. అదే సమయంలో దేవతల్ని కూడా వణికించే ఒక రాక్షసుడు జన్మించాడు. అతని పేరే బాణాసురుడు. ఆ బాణాసురుడిని ఎదిరించలేక దేవతలందరూ వణికిపోతూ ఉంటారు. అప్పుడు విష్ణువు ఆ బాణాసురుడి దగ్గరికి వెళ్ళి, ఈ ప్రపంచంలో ఉండే అందరికీ నువ్వంటే భయం, కానీ ఒక్క శివుడికి తప్ప. నీకు ధైర్యం ఉంటే ఆయన కళ్ళలో కళ్ళు పెట్టి చూడు అని రెచ్చగొడతాడు. బాణాసురుడు కోపంతో ఆ శివుడు నన్నేం చేస్తాడు అని కైలాసానికి బయలుదేరతాడు. శివుడు ఇంకా ధ్యానంలోనే ఉంటాడు. బాణాసురుడు శివుడి ముందుకు వెళ్ళి ఎంత పిలిచినా ఎంత రెచ్చగొట్టినా శివుడు మాత్రం ధ్యానం నుంచి బయటికి రాడు. బాణాసురుడు అతని దగ్గరున్న శక్తివంతమైన అస్త్రాలు వదులుతున్నా శివుడు మాత్రం ఒక్క అంగుళం కూడా కదలడు. బాణాసురుడు కోపంతో రగిలిపోతూ, ప్రభు, నేను నీ భక్తుడిని, నీ కోసం కైలాసం ఎక్కి వచ్చాను అని మాయ మాటలు చెప్పినా కూడా శివుడు మాత్రం చలించడు. ఇక కోపంతో ఏం చేయాలో తెలియక ఆ బాణాసురుడు చేయకూడని ఒక తప్పు చేస్తాడు. బాణాసురుడు తన కాలితో ధ్యానంలో ఉన్న శివుడి ముఖం మీద ఒక తన్ను తంటాడు అని నవ్వుతూ శివుడి ముఖం చూస్తూ ఉంటాడు. తెరువు, కళ్ళు తెరువు అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా ఆకాశం మొత్తం నల్లగా మారిపోతుంది. ఉరుములు మెరుపులు ఆగకుండా వస్తూనే ఉంటాయి. శివుడి శరీరం మొత్తం అగ్నితో మండిపోతూ ఉంటుంది. శివుడు రెండు కళ్ళు తెరవకుండా ఆయన మూడో కన్ను తెరుస్తాడు. ఆయన మూడో కన్ను నుంచి శక్తివంతమైన అగ్ని జ్వాలలు ఎదురుగా ఉన్న బాణాసురుడి మీద పడుతుంది. అంతే, బాణాసురుడు మంటల్లో కాలుతూ కేకలు పెడుతూ ఉంటాడు. దాంతో ముల్లోకాలు దద్దరిల్లిపోతాది. దేవతలందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి వణికిపోతారు. ఆ అహంకారంతో ఉన్న బాణాసురుడు కాలి బూడిదైపోతాడు.